ప్రముఖ గొప్ప రావడం కూడా చాలా కష్టం అనిపిస్తుంది ప్రతి ఒక్కరికి కూడా అందుకే ఎవరు కూడా సాహసం చేయట్లేదు చాలా వరకు అక్కడ ఆగిపోతున్నారు ఒకసారి లోపలికి వెళ్దాం మనం చూడసారు కదా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క రాయి కింద ఒక ఇల్లు అయితే కనిపిస్తుంది మనకి పిల్లర్స్తో సహా కనిపిస్తుంది అనమాట ఒక లైన్తో ఇక్కడ వర్క్ జరుగుతుంది చూడండి ఒకసారి

பண்ணிச்சு என்ன பண்றாங்க இங்க எத்தனை பாடி வந்துட்டு இருக்கு என்ன பாடி வச்சாக்கோ

చిన్న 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 పిల్లలు బాడీస్ ని ఈ రోజు మార్నింగ్ కూడా తీసారంట ముగ్గురు ఇక్కడే సో ఎక్కువ వయసు ఉన్న వాళ్ళు పిల్లలు వాళ్ళు వీడు తేడా లేకుండా చాలా మంది ఉన్నారు ఇప్పుడు మూడు వందలు తీసాం కదా ఇంకా ఉన్నారు అనే హోప్ అయితే మాకైతే అర్థం అవుతుంది ఊర్లో వాళ్ళు కూడా చెప్తున్నారు చాలా మంది ఉన్నారు ఇంకా అని மேபி ஒரு பதிஹேனு வந்தல வச்சு இ இந்த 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 இருக்கா வந்து வந்து அந்த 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 கார் கார் மலை இருக்கு பாத்தீங்களா பின்னாடி பின்னாடி இருக்குங்க வரைக்கும் நமக்கு ஆமா நாங்க வந்து வந்து கோயம்புத்தூர்ல இருந்து நாங்க இந்த அன்னோன் அன்னோன் பாடி ட்ரஸ்ட் அடக்குமன்றி டிரஸ்ட் ஜீவசாந்தி கோயம்புத்தூர் கூட வாலன்டீர் సో వాలంటీర్ గా వచ్చి డెడ్ బాడీస్ తీసే ఒక సంస్థ వెళ్ది

அதனால அங்க இருந்தே ஸ்டார்ட் பண்ணியிருக்காங்க அதெல்லாம் இப்போ செக் பண்ணிட்டு இருக்காங்க தண்ணி எவ்வளவு டெப்த் இருக்கு இப்போ டெப்த் இப்போ கொஞ்சம் கம்மியாதா இருக்குன்னு நினைக்கிறேன் இப்போ தர்காலியுமா இது ஓபன் பண்ணுங்க தண்ணி எவ்வளவு டெப்த் இருக்கு சார் நாங்க எந்த ஊருக்கு அந்த ஊருக்கு சார் அந்த சைடுவும் இந்த சைடு ரெண்டு சைடுமே தண்ணி போயிட்டு இருந்தது ஓகே அப்படியே தண்ணி போச்சு இப்டியும் தண்ணி வந்தது அதனாலதா பெரிய தண்ணி மட்டும் வந்தா பிரச்சனை இல்ல பட் மண்ணு தண்ணியோட சேர்ந்து இவர மண்ணு మళ్ ఎలా ఓకే సో కేవలం వాటర్ మాత్రం వస్తే ఇంత ఇబ్బంది కూడా ఉండేది కాదు బాడీస్ తీయటం ఆ వాటర్తో పాటు ఈ పెద్ద పెద్ద బండరాలు రావటం వల్ల ఈ ఈ మట్టి అంతా రావటం వల్ల ఎందుకంటే ఆ కొండ పైన మీకు కనిపిస్తుంది చూడండి ఒక కొండ చేరే విరిగి కూడా అక్కడ కనిపిస్తుంది లాంగ్ లో చంద్ర ఒకసారి నువ్వు షార్ట్ చేసి అక్కడ ఇంకా ఇప్పటికి వాటర్ మనకు వస్తూనే ఉంది చూడండి అక్కడ నుంచి ఇంకా వాటర్ ఇప్పటికి కూడా ఇంకా కిందకి జారి పడుతూనే ఉంది అక్కడ ఒక ప్రాంతం అనేది విరిగి పట్టడం వల్ల ఈ సైడ్ నుంచి వచ్చి ఆ ఫ్యాక్టరీ ఉంది చూశారు కదా ఆ ఫ్యాక్టరీ మీదుగా పక్కగా ఇలా ఏదైతే ఇది ఇది స్కూల్ అంట ఆ తో ఇప్పుడు వర్క్ జరుగుతుంది కదా అదైతే స్కూల్ అంట ఆ స్కూల్ పక్కన ఇల్లులు ఉన్నాయి ఈ కిందంతా ఇల్లులు ఉన్నాయి పిల్లలను కూడా తీస్తున్నాం మేము డెడ్ బాడీస్ అని చెప్తున్నారు అక్కడి నుంచి మనకు కనిపిస్తుంది కనుచూపు మేర ఎంత దూరం కనబడుతుందో చూడండి అంత వరకు కూడా మొత్తం కొండ చర్యలు విరిగి ఆ రాళ్లతో ఆ మట్టితో ఒక ఊరు ఊరు నిండిపోయింది అంటే ఎన్ని అంటే ఒక శవాల దెబ్బగా మారిపోయింది ఆయన చెప్తున్నారు అన్న నేరు చూట్ తల ఓరిలో ఇరుక బాడీ ఇరుక ఇక సార్ అది వచ్చి తన్ని అడిచ ఫోర్స్ ஆக்சுவலி மலை இருந்து கீழே வந்தோட அந்த ஃபோர்ஸ்ல அந்த மாதிரி ஆயிடுச்சு பட் நிறைய பாடிஸ் நல்லா தான் கிடைச்சிருக்குங்க ஆஹ் மண்ணு எல்லாம் நிறைய வீடுகளுக்கு அடியில மண்ணு கடியில இந்த மாதிரி நிறைய பாடிஸ் நல்லா தான் கிடைச்சிருக்கு அடையாளம் தெரிகிற மாதிரிதான் இருக்கு ஈஸியா அடையாளம் கண்டுபிடிக்கிற மாதிரிதான் உடல்கள் எல்லாம் இருக்கு ஏன்னா நம்ம சீக்கிரமா வந்து அந்த சர்வீஸை பண்ணதுனால கொஞ்சம் அந்த உடல்கள் அழுகிறதுக்கு முன்னாடியே என்ன பண்ணிட்டோம்னா அதை ரெக்கவர் பண்ணிட்டோம் ரெக்கவர் பண்ணி இப்ப ஓரளவுக்கு அவங்கவுங்க உடல் அந்த சொந்தக்காரங்களை இது பண்றாங்க தெரியாதவங்க இந்த மாதிரி குழந்தைங்க இறந்தவங்களை தெரியாதவங்கள அவங்க டீச்சர்ஸை வந்து பாடிஸ் வந்து அப்பப்பவே கிளியர் பண்ணி நம்ம மாரி வரைக்கும் அனுப்பிச்சிடுறாங்க எடுத்தா கையோட ஒரு ஆம்புலன்ஸ் முன்னாடியே வெஹிக்கிள் நிக்குதுங்க அதை உடனே வர சொல்லிடுவோம் உடனே பாடியை ரெக்கவர் பண்ணாங்கன்னா எடுத்து அனுப்பிச்சிருவோம் ஏதாவது ఆ ఫోర్స్తో వచ్చిన ఆ రాళ్ళు ఎవరికైతే బాడీకి కొంచెం గట్టిగా తగులుతాయో వాళ్ళకి బాడీలో ఉన్న పార్ట్స్ ఊడిపోయి తల వేరుగా మొండాలు వేరుగా కాళ్ళు వేరుగా చేతులు వేరుగా బాడీ ఒక్కటి సపరేట్గా ఇలా పడుతుంది మిగతా కొన్ని మాత్రం డెడ్ బాడీస్ మాకు కనిపిస్తున్నాయి అవి తీస్తున్నామని చెప్తున్నారు చూడాలి ఇంకా లోపల ఇంకా రెస్క్యూ టీమ్ చాలా వరకు కష్టపడుతున్నారు స్కూల్ పిల్లలు కాలేజ్ పిల్లలు అండ్ మన స్టేట్ నుంచి తెలంగాణ స్టేట్ నుంచి ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి కూడా చాలామంది వాలంటీర్గా వచ్చారు అండ్ ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కూడా నిజంగా థ్యాంక్స్ చెప్పుకోవాలి రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి కూడా అండ్ తమిళనాడు నుంచి కూడా చాలామంది వచ్చారు అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా రెస్క్యూ టీము ఇది మా స్టేట్ కాదు మనకెందుకు అనుకోకుండా మనమంతా ఒకటి వన్ నేషన్ వన్ ఇండియా అని చెప్పిన విధంగా ప్రతి ఒక్కళ్ళు కూడా రేపు మాకు జరిగినా కానీ అందరూ కలిసికట్టుగా ఉండాలని ఒక దానితో ప్రతి ఒక్కళ్ళు అన్ని స్టేట్లు వాళ్ళు వచ్చారు మన స్టేట్ నుంచి కూడా చాలా మంది కనిపించారు మనకి అండ్ ఒకసారి ఇంకా చూద్దాం ముందు ప్రాంతంలో ఇంకా ఎలాంటి అంటే ఇప్పుడైతే ఈ ప్లేస్ అయితే ఇలా కనిపిస్తుంది మనకి కంప్లీట్గా ముందు ప్లేసెస్ ఎలా కనిపిస్తే ఒకసారి వెళ్దాం ముందుకు కూడా అండ్ వన్ మోర్ థింగ్ వెరీ బిగ్ సల్యూట్ ఫర్ ఇండియన్ ఆర్మీ அண்ட் கேரளா போலீஸ் ரெண்டு பேத்துக்குமே ரொம்ப பெரிய தேங்க்ஸ் பெரிய சப்போர்ட் பண்ணியிருக்காங்க இவங்க இதை எடுக்கிறக்கும் இங்கே வந்து வேலை செய்யறதுக்கும் இந்தியன் ஆர்மியோட சப்போர்ட்டு பெரிய சப்போர்ட்டு கேரளா போலீஸோட சப்போர்ட்டும் பெரிய சப்போர்ட் அதனால் எங்கள் மனம் நிறைந்த நன்றிகளை வந்து நாங்கள் உங்களுக்கு தெரிவிச்சுக்கிறோம் தேங்க்யூ தேங்க்யூ நீங்கள் ரொம்ப ஹெல்ப் பண்ணிட்டுருக்கா இந்த கேரளா மக்களுக்காக நிறையா செஞ்சுட்டு இருக்கா நாலு நாள் தான் இங்கே இருக்குது உங்களுக்கு தூக்கம் இல்லை சாப்பாடு இல்லை எதுவுமே நீங்கள் எக்ஸ்பெக்ட் பண்ணாமல் நீங்கள் வேலை செஞ்சுட்டு இருக்கு ரொம்ப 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 தேங்க்ஸ் தேங்க்யூ ஸோ மச் சோ நிசங்க வாட்டர் చూడండి மொத்தம் கூட இந்த வாட்டர்ல போயிடு வந்துட்டிருக்க நீங்க போயிடு வரலமா இல்ல இல்ல இதுலயே இருக்குடா நான் கார்னர்ல அப்படியே போறேன் எங்க அந்த கார்னர்ல போறோம் அப்படியே இல்லனா நீங்க அங்க இருக்கு பாருங்க அங்க இருந்து ஸ்ட்ரைட்டா அப்படியே ஓ இந்த தண்ணில இறக்க கூடாது இந்த தண்ணில இறக்க கூடாது கொஞ்சம் ஃபோர்ஸ் இருக்கு ஓ கொஞ்சம் ஒரே இடத்துல ஆலமா இருக்கு ஒரே இடத்துல கம்மியண்டா அந்த மாதிரி அப்படியே சும்மா கால் தவுங்கிறது கால் தவுங்கிறது எப்படி போவும் எங்க தண்ணி இருக்கு பாருங்க సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్ కి కాంటాక్ట్ చేయండి